ఋషీంద్రుల వారు తమ పది సంవత్సరముల నాటికి పరిపూర్ణుడిగా వెలుగొందారు. ఋషీంద్రుల వారి దైవత్వం తెలుసుకుంటున్న తమ తల్లిదండ్రులకు పూర్వం తమకు ఆదిత్య మంత్రాన్ని ఉపదేశించిన చిదంబర యోగి పలికిన మాటలు గుర్తుకు వచ్చి ఆ యోగికి మరియు స్వయంగా వారి ఇంట్లో కొలువైయున్న శ్రీ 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 ఫీర్దేశికేంద్రుల వారికి తమ నమస్సుమాంజలు అర్పించారు. అప్పటి నుండి ఋషీంద్రుల వారి తల్లిదండ్రులు తన మాటను గౌరవిస్తూ ఋషీంద్రుల వారికి నచ్చిన విధంగా నడుచుకోమనేవారు. ఒకసారి నర్సోజీ గారు ఋషీంద్రుల వారి వద్దకు వచ్చి, నాయనా బంగారు తండ్రి, జమీందారి గారి వద్ద ఏదైనా పని చేస్తావా అని అడిగారు. అప్పుడు ఆ పరిపూర్ణుడు, నాన్నగారు నేను వ్యవసాయం చేసుకుంటాను అని బదులిచ్చారు. అప్పట్లోని ఆ పొలమే ఇప్పుడు మనమందరం చూస్తున్న ఆయన దివ్య సన్నిధి ఋషీంద్రుల వారి మఠం. ఋషీంద్రుల వారి మహత్యం ఆ నోట ఈ నోట మారుమూల పల్లెలకు కూడా ప్రాకిపోయింది. వారి గొప్పతనం విన్న ప్రజలంతా తాను పది సంవత్సరముల బాలుడు అనే విషయాన్ని కూడా మర్చిపోయారు. ఇలాంటి క్రమంలో పక్క గ్రామం నుండి ఒక వ్యక్తి ఎంతో ఆర్తితో ఆతృతతో, నామాలయ్య ఎక్కడుండేది, నామాలయ్యను చూడాలయ్యా అని అందర్నీ అడుగుతూ వెతుక్కుంటూ ఋషీంద్రుల వారి వద్దకు వచ్చాడు. ఆ భక్తుడు బాలఫీరోజీ గారిని చూసిన వెంటనే తనను ఆపదల నుండి కాపాడమని కాకుండా భక్తి పారవస్యంతో సాష్టాంగ నమస్కారం సమర్పించి ఆనంద భాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో బాలఫీరోజీ గారిని ఈ విధంగా స్తుతించారు. ఓ ఫీర్దేశికేంద్ర, యోగీంద్రచంద్ర, మీ పాదస్పర్శ వలన ఈ సత్యభామాపురము పులకించిపోయింది. నామాలయ్య, మీకు నా హృదయపూర్వక నమస్కారములు స్వామి. ఇన్నాళ్లకు నా మీద దయ కలిగిందా తండ్రి అని ప్రణమిల్లాడు. అప్పుడు బాలఫీరోజీ గారు నిర్లుప్తంగా నిశ్చల స్థితిలో ధ్యాన నిమగ్నులై ఉన్నారు. పిమ్మట ఋషీంద్రుల వారు తమ కన్నులు తెరిచి ఆ వ్యక్తిని లేవనెత్తి తన అభయాన్ని ప్రసాదించారు. అప్పట్లో సత్తెనపల్లి బ్రిటిష్ వారి ఆధ్వర్యంలో ఉండుట చేత హిందువులు నుదుట తిలకం కూడా పెట్టుకోకూడదు అని మన సంస్కృతి సంప్రదాయాలను దూరం చేసేటటువంటి అనేక ఆంక్షలు విధించారు. బ్రిటిష్ సైన్యానికి ఋషీంద్రుల మహత్తు తెలియుట చేత ఋషీంద్రుల వారు కనపడగానే తమ రెండు చేతులతో నమస్కరించేవారు. ఋషీంద్రుల వారి నుదుట ఉన్న నామాలను తీసివేయమని ఎప్పుడూ కూడా బ్రిటిష్ సైన్యం చెప్ప సాహసించలేదు. బ్రిటిష్ సైన్యం ఋషీంద్రుల వారికి గౌరవ మర్యాదలను ఇచ్చేవారు. పక్క గ్రామం నుండి వచ్చి కూడా ఫీరోజీ అని పేరుకు మర్యాదనిస్తూ అంతటి పరబ్రహ్మ స్వరూపిని పేరుతో సంబోధించకూడదు అని తలచి కాబోలు నామాలయ్య నామాలయ్య అని కలవరిస్తూ భక్తి ప్రపత్తులతో వెతుక్కుంటూ వచ్చాడు. ఒక ప్రదేశంలో సద్గురువు ఉద్భవించారంటే అది నిస్సందేహంగా తపోభూమియే. పందెపు కోళ్ల వలె కొట్టుకుంటున్న మన పల్నాటి ప్రాంతంలో ఆధ్యాత్మిక సౌరభాన్ని వెదజల్లుటకు పంచకుసుమాలు వికసించాయి. వారే కొమ్మాలపాటి ఖాదరయ్య గారు, చిరుమామిళ్ల సుబ్బదాస్ గారు, ఫీరోజీ ఋషీంద్రుల వారు, గుంటూరు కాళేశ మస్తాన్వలీ గారు, త్రిపురాంతకం నాసరయ్య గారు. వీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతాన్ని ఎన్నుకున్నారు. ఋషీంద్ర వారు ఆటలను చాలా బాగా ఆడేవారు. ఎటువంటి పనైనా సరే అలుపు లేకుండా చురుగ్గా చేసేవారు. ఏకాంతంలో ఉన్నా, జనులతో ఉన్నా ఎల్లప్పుడూ నిశ్చల స్థితిలో ఉండేవారు. వారు సాధారణ విద్యను అభ్యసించినప్పటికీ పెద్దలు, ఉపాధ్యాయులు, మహాపండితులను సైతం వారి పాండిత్యం, ప్రజ్ఞాపాటవాలు ఆశ్చర్యపరిచే విధంగా ఉండేది. ఒకరోజు ఋషీంద్రుల వారు కొంతమంది పెద్దలతో కలిసి పొలం పనికి వెళ్తున్నారు. అప్పుడు ఒక పెద్దాయన ఇలా అన్నారు, నువ్వు పొలం పని ఏం చేస్తావు? నువ్వెంత, నీ వయస్సెంత అని వ్యంగ్యంగా మాట్లాడాడు. దానికి సమాధానంగా ఋషీంద్రుల వారు, నా వయస్సా కొన్ని లక్షల సంవత్సరాలు అని చిరునవ్వు నవ్వుతూ వెళ్ళిపోయారు. కొన్ని లక్షల సంవత్సరాలు అనడానికి కారణం ముందు ముందు మనకే తెలుస్తుంది. అందరి పిల్లల్లాగా తల్లి దగ్గర మారం చేస్తూ అల్లరి చేయడం, తినే విషయంలో వంకలు పెడుతూ అలగడం వంటివి ఏమీ చేయలేదు. భోజనంలో రుచులను ఏనాడు కూడా వ్యక్తపరచలేదు. ఏ పదార్థం బ్రహ్మ పదార్థంలా మౌనంగా తిని వారికి అప్పగించిన పనిని త్రికరణ శుద్ధిగా చేసేవారు. వారి బాల్యం నుండి వారి యొక్క జీవితంలో ఒకరు వీరిపై కోపగించుకోవడం లేదా ఇంకొక మనిషిపైన వీరు కోప్పడ్డం అనే సంఘటన ఒక్కటి కూడా లేదు. వారు ఏ కొద్ది సమయమైనను దొరికినా ఎడల ధ్యాన స్థితిలోనికి వెళ్ళిపోయేవారు. అది చూసిన జనులంతా నిద్ర అని భ్రమపడేవారు. నిజానికి అది ఉన్నతమైన సమాధి స్థితి అని కొంతమంది మాత్రమే గ్రహించేవారు. నర్సోజీ గారు ఆ ఉత్తమ స్థితిని గమనించి వారికి వారి తండ్రి గారు చెప్పిన మాట స్ఫురణకు వచ్చేది. ఋషీంద్రుల వారి తాతగారి పేరు ధనాజీ మహారాజ్. ఆయన సైనికులకు శిక్షణ ఇచ్చే సమయంలో తప్ప మిగతా కాలంలో మొత్తం ధ్యానంలోనే గడిపేవారు. తాతగారి ధ్యానమే నా పుత్రుడికి వచ్చినదా అని అనుకునేవారు. ఇప్పుడు ఋషీంద్ర వారికి పదకొండవ సంవత్సరం. బ్రిటిష్ సైన్యం అధికారులు కూడా ఆ బాలఫీరోజీ గారిని గౌరవంగా ఆదరించే రోజులవి. ఒక రోజున సత్తెనపల్లి గ్రామానికి చిదానందుడు అనే గొప్ప యోగి వచ్చారు. ఆ యోగి ఋషీంద్ర వారి గృహం సమీపంలో ఉన్న మహాలక్ష్మమ్మ చెట్టు అనే వేప చెట్టు కింద నిరంతరం ధ్యానముద్రలోనే కూర్చొని ఉన్నారు. అక్కడ ఉన్న జనం అతని వేషధారణను చూసి యోగి అని గుర్తించి భక్తితో అతన్ని సందర్శించి తినుటకు మధుర ఫలాలను, క్షీరమును సమర్పించుకున్నారు. మరికొందరు తమ లౌకికపరమైన సందేహాలను ఆ యోగిని అడిగి సందేహ నివృత్తిని చేసుకొని ఆనందపడుతున్నారు.
ఆ యోగి ప్రశాంతవదనంతో ఆసీనులై తన యొక్క కన్నుల నుండి కరుణారసమును చిందిస్తున్నారు. జనులంతా యోగి యొక్క ఆశీర్వచనాలని పొందుతున్నారు. ఇంతలో బాలఫీరోజు గారు కూడా ఆ యోగిని చూడటానికి వచ్చారు. జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు కదా. ఋషీంద్రుల వారి దర్శనార్థం, లోక కళ్యాణార్థం ఆ యోగి సత్తెనపల్లికి వేంచేశారు. ఋషీంద్రుల వారికి తెలియనిదేముంది? ఫీర్దేశికేంద్రులు ఉదయం నుండి సంధ్యా సమయం వరకు అతని సన్నిధిలోనే కూర్చుని ఉండేవారు. బాలఫిరోజు గారు తదేకంగా ఆ యోగిని చూస్తూ ఉండేవారు. యోగనిద్ర నుండి కన్నులు తెరిచిన ప్రతిసారి బాలఫిరోజీ గారిని అక్కడే ఉండడం గమనించారు ఆ యోగి. బాలఫిరోజీ గారి ముఖం వంక చాలాసేపు చూసిన తదుపరి, ఏమిటి నాయనా, ఇంకా ఇక్కడే కూర్చొని ఉన్నావు అని అడుగగా, అందుకు బాలఫిరోజీ గారు తమ రెండు చేతుల్ని జోడించి వినయ విధేయుడై నిలబడి, అయ్యా, ప్రపంచం అశాశ్వతమైనది. జీవుడు జనన మరణాల వలన దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. సంసారంలో లవలేశమైనను సుఖం లేదని చింతిస్తున్నాడు. జనన మరణ దుఃఖరహితమైన మార్గం మోక్ష మార్గమని తెలుసుకోలేకపోతున్నాడు. మోక్షం అంటే ఏమిటో ఫలానా అని నిశ్చయంగా చెప్పలేకపోతున్నారు. తమరు గొప్ప సాధకులు. అంతేకాకుండా మీరు ప్రదీప్తిభరితమైన జ్ఞానమును కలిగియున్న యోగి పుంగవులు. నాయందు కరుణ చూపి మరలా జన్మలేని మోక్షమార్గంలో నడుచుటకు ఏదైనా మార్గమును ఉపదేశించండి అని వేడుకున్నారు. దానికి ఆ యోగి బాలఫీరోజీ వైపు చాలాసేపు చూసి చిరునవ్వుతో, కుమారా, ఈ ప్రశ్న పిల్లలు సరదాకి అడిగినదిగా తోచడం లేదు. నీవు అడిగిన ఈ ప్రశ్నకు ఎంతో సంతోషించితిని అని జన్మరాహిత్యము, మోక్షం గురించి ఇలా చెప్పడం ఆరంభించాడు. సంసారమంటే వివాహం చేసుకుని భార్యాబిడ్డలతో గడపడమే కాదు. భార్యా బిడ్డలు లేని సన్యాసులు, యోగులు, భైరాగులు మొదలైన వారు కూడా సంసార బాధను అనుభవిస్తున్నారు. భగవంతుని యందు నిర్మలమైన భక్తి కలవారు మాత్రమే మోక్షాన్ని పొందుతున్నారు. వైరాగ్యవంతుడై ప్రవర్తించువాడికి మోక్షమార్గం సులభంగా లభిస్తుంది. నీకు ఈ వైరాగ్య చింతన ఈరోజు కలిగినది కాదు. అనేక జన్మల కిందట వైరాగ్యము కలిగి అది పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఈ జన్మలో నీలో ఉన్న వైరాగ్యం అనే అగ్ని ప్రళయాగ్నిగా మారి బంధవిముక్తుణ్ణి చేసి శాశ్వతానంద పరబ్రహ్మ స్థితికి చేర్చగలదు. నీవు పసిబాలుడివి అయినను నీకు అన్నీ తెలుసు. నీకు ఇష్టం ఉన్న ఎడల దత్తతారక మంత్రోపదేశం చేస్తాను అని చెప్పెను. నీ మూలాన ఎందరో తరించబోతున్నారు. ఋషీంద్రుల వారు ఆ మంత్రజప పరాయణుడై కొద్దిసేపు బాహ్య ప్రపంచాన్ని మరిచెను. నిశ్చల సమాధి స్థితిని పొందెను. తరువాత ఋషీంద్రుల వారు కన్నులు తెరిచేటప్పటికీ ఆ యోగి పుంగవులు అదృశ్యమయ్యారు. శ్రీరామచంద్రమూర్తియే చిదానంద యోగిగా సాక్షాత్కరించి తనకు తారక మంత్రోపదేశం ఇచ్చారని ఋషీంద్రుల వారు సెలవిచ్చారు.